గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి కేవలం 3 గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, తృతీయ శని, దశమ కేతువు. సకాలంలో మనోబలంతో పనులు ప్రారంభించండి, మేలు చేకూరుతుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. నమ్మకంగా ముందుకు సాగండి. మీ విశ్వాసం మిమ్మల్ని గెలిపిస్తుంది. స్పష్టమైన ఆలోచన విధానంతో లక్ష్యాలను పూర్తి చేసుకోండి. మిశ్రమ కాలం నడుస్తున్నప్పుడు ఈ పని చేయాలా, ఆ పని చేయాలా, ఇలా చేయాలా, అలా చేయాలా, ఇది చేస్తే మంచిదా, అది చేస్తే మంచిదా, ఇలాంటి గందరగోళ స్థితి సహజంగా అందరికీ ఉంటుంది. ఆ మిశ్రమ గ్రహ యోగంలో ఉన్నప్పుడు ఇలా కలుగుతుంది. కాబట్టి మీ మనస్సుకు ఏది మంచిదే అని అనిపిస్తే 1-2 సార్లు ఆలోచించిన తర్వాత ధర్మానికి కట్టుబడి ఆ పనులే చేయండి. మీరు చేస్తున్న దాంట్లో ధర్మం ఉంటే చాలు. ప్రతి పని జాగ్రత్తగా చేయటం ద్వారా మీరు ముందుగానే నిర్ణయించుకున్న విధంగా కార్యాచరణను అమలు చేయండి. అనుకున్న ఫలితాలు వాటంతటవే వస్తాయి. విశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. దేనికి వెనకడుగు వేయకండి. వాయిదాలు అసలు వేయవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. మనసుకి ఒత్తిడి కలగకుండా తగినంత విశ్రాంతి తీసుకోవాలి. అవసరాలకు తగ్గట్టుగా వ్యవహరించండి. సమస్యల నుండి బయటపడతారు. వారం మధ్యలో కొద్దిగా మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు మిశ్రమ కాలం నడుస్తుంది. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. అర్థం కాకపోతే మరలా ఆలోచించాలి. అప్పుడే మనం అనుకున్నది వ్యాపార రీత్యా సాధించడానికి వీలు కలుగుతుంది. నష్టం ఏర్పడకుండా ఉండాలంటే కృషి బాగా అవసరం. దగ్గర వారి సూచనలు కూడా అవసరం. ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడండి. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుసు రాశి వారు ఇష్టదేవతను స్మరిస్తే సరిపోతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
ధనుస్సు రాశి వారు ఏ విధానం చేయాలి?
సప్తమంలో సూర్య సంచారం జరుగుతోంది. గోధుమలు దానం చేస్తే ఆరోగ్యం వృద్ధి చెందుతుంది.